కొంచెం రెస్పెక్టబుల్గా మనం.
ఇక్కడ శ్రీ అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీ మఠం గ్రామంలో శ్రీ మత్స్య నది ప్రాంతంలో శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం మహాపవిత్రమైనది. ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం అండి. ఇక్కడ అనేక మంది భక్తులు ఇక్కడ కింద నదిలో మత్స్యమ్మ తల్లిని దర్శించుకుంటూ ఇక్కడ పైన శ్రీ శివలింగేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఈ మత్స్యలింగేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహము పొందుతూ ఈ యొక్క ఆలయము మహాపవిత్రమైన ఇక్కడ నదితో కూడుకున్నటువంటి ఆలయము కాబట్టి ఇక్కడ మహాపుణ్యక్షేత్రము మహాదివ్యక్షేత్రముగా విలసిల్లి ఈ ఆలయము అనేక రాష్ట్రాల నుండి అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వస్తూ వారి యొక్క మనోభావాల్ని మనోకోరికలను తీర్చుకుంటూ ఇక్కడ ఈ మత్స్యలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందుతున్నారండి. అలాగే ఈ ఆలయం వెనకాల కోరికలింగేశ్వర స్వామి అని మహా కోరికలింగేశ్వర స్వామి ఉంది. అది ఎక్కడ అనేక మంది భక్తులు ఆ యొక్క లింగాన్ని 3 సార్లు ఇలాగా తేల్చుకుంటూ ఆ యొక్క లింగాన్ని తేలికగా వస్తే ఆ కోరిక వెంటనే నెరవేరుతుందని భక్తులకు పరిపూర్ణ విశ్వాసము నమ్మకము. అందుకే భక్తులు అక్కడ ఎక్కువగా దర్శించుకుంటూ ఆ యొక్క కోరికలింగేశ్వర స్వామిని ఆ యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ ముడుపులు కానుకలు చెల్లించుకుంటూ ఆ యొక్క కోరికలింగేశ్వర స్వామి అనుగ్రహం కూడా పొందుతున్నారండి. ఇక్కడ 3 రోజుల కార్యక్రమం జరుగుతుందండి. మహాశివరాత్రి ముందు రోజు, మహాశివరాత్రి రోజు, మహాశివరాత్రి తర్వాత రోజు కూడా 3 రోజులుగా ఇక్కడ అనేక కొన్ని వేల మంది ఈ భక్తులు అనేక ప్రాంతాల నుండి అనేక ఇక్కడ దగ్గరలో ఉన్న ఒడిశా రాష్ట్రం కానీ ఇంకా అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వస్తూ ఈ యొక్క ఈ మత్స్యలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందుతూ భక్తులు వెళ్తుంటారండి. శ్రీను నామధేయస్య స్నానం.
హరి ఓం అకాలమృత్యురహితం సర్వయోగ నివారణం సర్వపాపక్షేత్రం శ్రీ మచ్చలింగేశ్వర పాదోదకం పావనం.
దేవుడి దాన్ని పెట్టుకో, అది పట్టుకో మూడు సార్లు. నువ్వు లేకపోతే లేపుతాడు. తండ్రి ఆయన అందరూ బాగుండాలి అని మనుషులు మళ్ళీ.
అంతే కదా.
నాకు కూడా తెలియదు, నేను కూడా ఇస్తాను. ఓకే ఓకే. బస్సులు ఏం పెట్టలేదంట.
మచ్చులమ్మ తేలే ఏమంటారా దీన్ని?
మచ్చ.
మచ్చులా?
మచ్చకైనా.
మచ్చకన్యమా? మచ్చకన్య. మీది ఏ ఊరు? ఎక్కడి నుండి వచ్చారు?
మా ఊరి గేదెల బండ.
గేదెల బండ ఏ మండలం?
ఊటంగి పంచాయతీ, దుమ్ముగూడెం మండలం.
ఏటా ఈ మచ్చగుండంలో వస్తూ ఉంటారా?
వస్తుంటాము. మా కోరికలంతా నెరవేరుస్తాం. మేము కొబ్బరికాయ, అరటిపండ్లు అన్నీ ఇస్తాము.
ఆహా. ప్రతి ఏడాది?
ప్రతి ఏడాది వస్తున్నాం.
ఆహా, ఈ శివరాత్రి మచ్చగుండంలో.
మచ్చగుండంలో.
ఇది పూర్వం నుండి ఉన్న ఈ దేవాలయం కాబట్టి మీకు ఒక నమ్మకం.
నమ్మకం.
ఆహా. ఇంకా మీ ఏమైనా అనుభవం ఉంటే చెప్పండి.
మేము కూడా త్రిమూర్తుల గుడి, మేము కూడా పూజారి.
ఆహా.
గేదెల బండ త్రిమూర్తుల ఊర్లో చేస్తాము.
అవును అవును.
గుడి పూజారి మేమే. మరి అక్కడ చేస్తాం.
మరి ఈ తల్లి కూడా,
ఈ తల్లి కూడా మాకు ఈయన దగ్గర నెల సంవత్సరానికి వస్తున్నాం మేము.
అవును.
మరి గేదెల బండ కూడా మరి గుడి పూజారి ఆడే.
అవును.
గుడి పూజారి గేదెల బండ.
అక్కడ ఏం దేవుడు ఉంది?
త్రిమూర్తులు.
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 ఆహా. ఈ శివాలయానికి ప్రతి సంవత్సరం కంటిన్యూ వస్తుంటారు.
కంటిన్యూ వస్తాం.
అనుకున్న కోరికలన్నీ తీరుతుంటారు.
ప్రతి సంవత్సరం.
ఓకే.